జీవితం అనే యాత్రలో ప్రయాణిస్తూ ప్రతి చిన్న విషయానికి భయపడుతున్నావా? అనేకమైన సమస్యలలో చిక్కుకొని నాకెవరూ లేరు, ఒంటరి దానను, అనాథను అని కృంగిపోతున్నావా? ఒకవేళ నీవు చేసిన పాపమే మరలా మరలా చేయుచు ఇక నేను మారను, నేను పాపినే అని డిసైడ్ అయ్యావా? చిన్న కుమారుని వలె తప్పిపోయి తండ్రి యొద్దకు రావడానికి భయపడుతున్నావా? అవును, అపవాది పెట్టిన అనేక సందేహాలలో ఆలోచనలతో నింపబడి నీవెవరో నీవు మర్చిపోయావు. అందుకే ఆ భయం, ఆ ఆందోళన. అందుకే యేసయ్య నీవెవరో నీ జ్ఞాపకం చేయాలనుకుంటున్నాడు. మరి తెలుసుకుందామా? క్రీస్తులో నీ గుర్తింపు.